విశాఖపట్నం జిల్లా నక్కపల్లి మండలం దోసలపాడు అగ్రహారం గ్రామంలో సుమారుగా ఒక ముప్పై దళిత మాదిగ కులానికి సంబంధించినటువంటి నిరుపేదలు నివసిస్తూ ఉన్నారు. ఈ ఊరిలో నూట డెబ్బై గ్రామకంఠం కలదు. ఈ గ్రామకంఠం సుమారుగా నాలుగు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు ఉంది. అయితే ఈ ఊరిలో వేరే సామాజిక తరగతి వారు దళితులకు చెందినటువంటి ఈ గ్రామకంఠం భూమిలో అమ్మవారు ఆలయాన్ని నిర్మించి ఇప్పుడు ఆలయం చుట్టూ ఉన్నటువంటి ఈ గ్రామకంఠం భూమిని కూడా సిమెంటు ఫెన్సింగ్తో ఆ భూమిని మొత్తం వాళ్ళు స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. దీనిపైన నక్కపల్లి తహసీల్దార్ గారికి మరి వినతిపత్రం ఇవ్వడం గురించి ఆ దోసలపాడు అగ్రహారానికి సంబంధించినటువంటి దళితులు ఆ ముప్పై కుటుంబాల వారు ఈవేళ నక్కపల్లి రావడం జరిగింది. తహసీల్దార్ గారికి ఈ సమస్యను వివరించాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. సమస్యని త్వరలోనే పరిష్కారం చేస్తామని చెప్పేసి దళితుల పక్షాన ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈ ముప్పై కుటుంబాల వారికి కూడా ఆ ఊర్లో ఎవరైనా దళితులు మరణిస్తే వారిని శ్మశానాన్ని తీసుకెళ్ళడానికి సరైనటువంటి రోడ్డు లేదు. ఒక రకంగా చెప్పాలంటే శ్మశానం కూడా లేదు. ఆ ఊరిలో ఎక్కడో ఊరు చివరన గడ్డ ఉంటే ఆ గడ్డను ఆనుకొని కొంత చిన్న శ్మశానం ఉంది. అక్కడ ఒక మనిషిని దహనం చేస్తే వేరే మనిషిని దహనం చేయడానికి కూడా స్థలం లేనటువంటి దుస్థితిలో ఈ గ్రామ దళితులు ఉన్నారు. అంతేకాకుండా ఎవరైనా మరణిస్తే ఆ శ్మశానానికి వెళ్ళడానికి సరైన దారి, అస్సలు దారి లేదనే ఒక రకంగా చెప్పాలి. ఈ విషయం కూడా గౌరవనీయులైన తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వెంటనే వీరు ఏదైతే నూట డెబ్బై సర్వే నెంబర్ గ్రామకంఠం ఉందో ఆ గ్రామకంఠం భూమి వీళ్ళకి దక్కేటట్టుగాను, ఆ గ్రామంలో పర్మనెంట్గా ఒక శ్మశానం ఏర్పాటు చేసేటట్టుగాను, ఆ శ్మశానానికి దారి కల్పించేటట్టుగాను ఆయన తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్పారు. గౌరవ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ దళితుల యొక్క సమస్యని సానుకూలంగా స్పందించి పరిష్కారం చేసి వీళ్ళని ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. మన విశాఖపట్నం జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో ఈ రకమైనటువంటి దుస్థితి మరో దళిత గ్రామంలో లేకుండా చేయాలని చెప్పేసి ఆ గ్రామ దళితులందరి తరపున తహసీల్దార్ గారికి, గౌరవ శాసనసభ్యులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.